నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం కోనసీమలో కొత్తగా నిర్మిస్తున్న కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ కోనసీమలోని ఏ ఏ గ్రామాల గుండా వెళుతుంది, అలాగే కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్కి సంబంధించిన బ్రిటిష్ కాలం నాటి చరిత్ర ఏమిటి, ఈ రైల్వే నిర్మాణం జరిగిన తరువాత ఈ రైల్వే రూట్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. అయితే ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు మనం కోనసీమ ముఖద్వారంగా పేరుగాంచిన రావులపాలెం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నుండి కోటిపల్లి వెళ్ళాలంటే గౌతమి గోదావరి బ్రిడ్జ్ దాటి వెళ్ళాలి. గౌతమి వశిష్ఠ గోదావరి పాయల మధ్య కోనసీమ ప్రాంతం ఉంటుంది. ఇది వచ్చి గౌతమి గోదావరి బ్రిడ్జ్. ఇక్కడ నుండి ఎదురుగా వెళితే కాకినాడ రాజమహేంద్రవరం మీదుగా విశాఖపట్నం చేరుకుంటాము. అలాగే ఇది జాతీయ రహదారి రెండు వందల పదహారు ఏ. ఈ బ్రిడ్జిని దాటిన తర్వాత ఇక్కడ ఒక చిన్న జంక్షన్ వస్తుంది. మనం ఇక్కడ నుండి కుడివైపు డైవర్షన్ తీసుకోవాలి. ఈ ఊరు వచ్చి జొన్నాడ. ఇక్కడ నుండి కోటిపల్లి వచ్చి దాదాపుగా ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జొన్నాడ నుండి కోటిపల్లి మధ్య ప్రయాణం చాలా బాగుంటుంది. ఒకవైపు గోదావరి నది, మరొక వైపున పంట కాలువ మనతో పాటు కోటిపల్లి వరకు వస్తాయి. ఈ రహదారి వచ్చి జొన్నాడ నుండి యానం వరకు ఉంటుంది. వరి పొలాలు, మధ్య మధ్యలో చిన్న చిన్న గ్రామాలతో ఈ కోనసీమ ప్రాంతం చాలా బాగుంటుంది. అయితే ఇది సింగిల్ రహదారి, జాగ్రత్తగా ప్రయాణించాల్సి ఉంటుంది. కోటిపల్లి గ్రామం వచ్చేలోపు ఈ కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ చరిత్ర ఏమిటో ఒకసారి చూద్దాం. ఈ రైలు రవాణా సదుపాయం వల్ల కాకినాడ నుండి అమలాపురం, రాజోలు మీదుగా నరసాపురం వరకు ప్రయాణ సమయం తగ్గుతుంది. అలాగే గోదావరి జిల్లాలు కోనసీమ ప్రాంతంలోని వివిధ వాణిజ్య పంటలు, నేచురల్ గ్యాస్ మొదలైనవి తక్కువ ఖర్చుతో చాలా వేగంగా గమ్యస్థానాలకు చేరవేయడం వీలుపడుతుంది. ఈ ప్రాంతంలో పండే కూరగాయలు, ఆక్వా ప్రొడక్ట్స్ పాడవకుండా వివిధ ప్రాంతాలకు సులభంగా చాలా తొందరగా చేరవేయవచ్చు. అలాగే కోనసీమ, గోదావరి జిల్లాలు వ్యాపారపరంగానే కాకుండా పర్యాటకంగా కూడా చాలా ముఖ్యమైన ప్రాంతాలు. అందువల్ల ఇక్కడ గల ఆలయాలు, పర్యాటక ప్రాంతాలను సందర్శించడానికి పర్యాటకులు చాలా దూర ప్రాంతాల నుండి కూడా వచ్చే అవకాశం చాలా ఉంటుంది. కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ గురించి మాట్లాడుకునే ముందు మనం మరొక ముఖ్యమైన రైల్వే లైన్ గురించి కూడా మాట్లాడుకోవాలి. అది వచ్చి కాకినాడ kotipalli railway line. British వాళ్ళు మన దేశాన్ని పాలిస్తున్న కాలంలో ఇక్కడి సంపదను వారి దేశానికి సులభంగా తరలించడానికి వీలుగా భారతదేశంలో పలు రైల్వే లైన్లను నిర్మించారు. ఈ విధంగా కాకినాడ కోటిపల్లి మధ్య కూడా ఒక రైల్వే లైన్ నిర్మించారు. రైల్వే లైన్ అందుబాటులోకి వచ్చింది. కానీ రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో ఇనుము కొరత ఏర్పడింది. అందువల్ల ఇనుము కొరత తగ్గించడానికి కాకినాడ కోటిపల్లి రైల్వే లైన్ను తొలగించారు. ఆ విధంగా రైల్వే లైన్ పట్టాలను ఇతర ఇనుప సామానులు వేరే నిర్మాణాలకు ఉపయోగించారు. రెండవ ప్రపంచ యుద్ధం కనుక జరగకుండా ఉండి ఉంటే బ్రిటిష్ వాళ్ళు కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ వారే నిర్మించి ఉండేవారు. ఇక రెండు వేల సంవత్సర ప్రారంభంలో కోనసీమ ప్రాంతం వారు అయిన జిఎంసి బాలయోగి గారు కోనసీమ రైల్వే లైన్ ప్రతిపాదనలు తెచ్చారు. ప్రస్తుతం నిర్మాణాలు జరుపుకుంటున్న కాకినాడ నరసాపురం రైల్వే లైన్ ప్రాజెక్టులో అప్పటి లోక్సభ స్పీకర్ జిఎంసి బాలయోగి గారి కృషి చాలా ఉంటుంది. రెండు వేల నాలుగవ సంవత్సరంలో నలభై ఐదు కిలోమీటర్ల దూరం ఉండే కాకినాడ కోటిపల్లి రైల్వే లైన్ పునర్నిర్మించారు. ఈ రూట్లో చాలా రోజులు సింగిల్ బోగీతో రైలు బస్ నడిచేది. ఆ తర్వాత కొంతకాలానికి రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ నిర్మించడానికి ప్రతిపాదనలు చేశారు. ఆ విధంగా ప్రస్తుతం మనం చూడబోతున్న రైల్వే లైన్ పనులు భారతీయ రైల్వే నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ముఖ్యమైన బ్రిడ్జిల నిర్మాణాన్ని ప్రారంభించారు. ఇప్పుడు వచ్చేది కోటిపల్లి. ఇది కోటిపల్లి గ్రామం. ఇక్కడ గల శివాలయం, నవజనార్దన స్వామివారి ఆలయాలు చాలా ఫేమస్. ముందుగా మనం kotipalli railway station వద్దకు వెళదాం. ఇది వచ్చి kotipalli railway station. Samarlakota Kakinada నుండి ఇక్కడకు రైలు కనెక్టివిటీ ఉంది. మొదట్లో సింగిల్ బోగీతో రైలు బస్ నడిచేది. ఆ బస్సు వచ్చి నీలిరంగులో ఉండేది. టికెట్స్ రైల్లోనే ఇచ్చేవారు. ఇప్పుడు ఒకసారి ఆ రైలు బస్ ఎలా ఉండేదో చూద్దాం.
మీరు కనుక ఆ రైలు బస్ ఎక్కిన వారైతే లైక్ చేసి కమెంట్ చేయండి. ప్రస్తుతం ఇది వచ్చి డెడ్ ఎండ్ రైల్వే స్టేషన్. ఇక్కడ నుండి నరసాపురం వరకు రైల్వే లైన్ నిర్మాణాలు సాగుతున్నాయి. కోటిపల్లి తర్వాత ఈ లైన్లో రైళ్లు ఏ స్టేషన్లో ఆగుతాయో ఒకసారి చూద్దాం. కోటిపల్లి తర్వాత మాగాం, అమలాపురం, పేరూరు, పాసర్లపూడి, జగ్గన్నపేట, రాజోలు, చించినాడ. ఇక చివరి స్టాప్ వచ్చి నర్సాపూర్. Kotipalli railway station మీకు నచ్చితే కమెంట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుండి మన తర్వాత స్టేషన్ అయిన మాగాం వెళ్దాం రండి. ప్రస్తుతం ఈ రూట్లో ముఖ్యమైన బ్రిడ్జిలు మాత్రమే నిర్మిస్తున్నారు. ఇంకా ట్రాక్ పని మొదలు పెట్టలేదు. అందువల్ల గౌతమి గోదావరిపై నిర్మిస్తున్న రైల్వే బ్రిడ్జ్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం రండి. నేను ఈ వీడియో తీసే సమయానికి బ్రిడ్జ్ నిర్మాణాలు ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతం ఇంకా అప్డేట్ అయి ఉండవచ్చు. ఇక్కడ నుండి మనం మాగాం గ్రామం వెళ్ళాలి అంటే గౌతమి గోదావరి పాయను దాటాలి. ఇక్కడ వారు పూర్వం నుండి ఈ గోదావరి దాటడానికి ఫంట్ను ఉపయోగిస్తున్నారు. వీటిపై కార్లు, బైకులు కూడా తీసుకువెళ్ళవచ్చు. వాహనాలకు మనకు కూడా టికెట్ తీసుకోవాలి. ఫంట్ జర్నీ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఎదురుగా కనిపిస్తున్నది రైల్వే బ్రిడ్జ్. దీని పొడవు మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు. మన ఫంట్ నీటి ప్రవాహం ఉన్నంత వరకు వెళుతుంది. ఇక్కడ ఫంట్ నుండి దిగాల్సి ఉంటుంది. గోదావరి ఏటిగట్టు వరకు ఇసుకలో ప్రయాణించాలి. ఇక్కడ నుండి ఆటోలు అందుబాటులో ఉంటాయి. ఇవి ముక్తేశ్వరం వరకు వెళతాయి. ఇప్పుడు మనం ఈ ఏటిగట్టు నుండి ముక్తేశ్వరం వరకు ప్రయాణించాలి. ఈ మార్గంలో కాలువపై చిన్న చిన్న బ్రిడ్జిలు, కొబ్బరి చెట్లు చాలా బాగుంటాయి. ఈ ముక్తేశ్వరం శివాలయం చాలా ఫేమస్. అలాగే ఇక్కడికి సమీపంలోని ఐనవిల్లి విఘ్నేశ్వర స్వామివారి ఆలయం కూడా చాలా ఫేమస్. ఇప్పుడు వచ్చేది మాగాం గ్రామం. ఈ రైల్వే లైన్లో ఇది వచ్చి రెండవ స్టేషన్. ముక్తేశ్వరం నుండి మాగాం రెండు మార్గాల్లో వెళ్ళవచ్చు. మనం కోనసీమ గ్రామాలు చూసుకుంటూ మాగాం వెళదాం. ఇది వచ్చి మాగాం. ఇప్పుడు ఒకసారి ఈ ఊరు ఎలా ఉంటుందో చూద్దాం.
మాగాం తర్వాత ఈ లైన్లో ట్రైన్ ఆగే తర్వాతి station Amalapuram. Doctor B R Ambedkar Konaseema జిల్లాకు ముఖ్య కేంద్రం. ఇదంతా అమలాపురం పట్టణం. కోనసీమ పేరు చెప్పగానే గుర్తుకు వచ్చే ఊరు ఈ అమలాపురం. ఇక్కడ ఆర్టీసీ బస్ డిపో కూడా ఉంది. రాష్ట్రంలోని పలు పట్టణాలకు ఇక్కడ నుండి బస్ కనెక్టివిటీ ఉంది. అమలాపురానికి అతి సమీపంలో కొబ్బరి పరిశోధనా కేంద్రం ఉంది. అమలాపురం చుట్టుపక్కల అనేక దేవాలయాలు ఉన్నాయి. అలాగే కొబ్బరి పీచు పరిశ్రమలు, పోకచెక్క తోటలు, వరి పొలాలు చాలా ఉంటాయి. ఈ ప్రాంతంలో జరిగే కోనసీమ ప్రభల తీర్థం చాలా చారిత్రకమైనది, ఆధ్యాత్మిక ప్రాధాన్యతను కలిగి ఉంటుంది. మీరు ఈ వీడియోను అమలాపురం నుండి కనుక చూస్తుంటే కమెంట్ చేయండి. స్టేషన్ ట్రాక్ సర్వే పూర్తయిన తర్వాత అమలాపురంలో రైల్వే స్టేషన్ ఎక్కడ వస్తుందో చూద్దాం. అమలాపురం తర్వాత ఈ రైల్వే లైన్లో ట్రైన్ ఆగే ఊరు పేరూరు. అమలాపురానికి సమీపంలో పేరూరు ఉంటుంది. అమలాపురం మెయిన్ స్టేషన్కు సపోర్టింగ్గా ఈ పేరూరు ఉండవచ్చు. పేరూరు గ్రామం చారిత్రక గ్రామం. ఇక్కడ పదవ శతాబ్దం నాటి చరిత్రకు నిదర్శనంగా మండువా ఇళ్ళు మనకు కనపడతాయి. ఈ గ్రామంలో ఇళ్ళు అన్నీ కూడా మండువాతో ఉంటాయి. అలాగే ఇక్కడ బేతాళ శంబరం చాలా బాగా జరుగుతుంది. ఈ పేరూరుకు సమీపంలో ఒక రైల్వే స్టేషన్ వస్తుంది. పేరూరు తర్వాత ఈ రైల్వే లైన్లో ట్రైన్ ఆగే స్టేషన్ వచ్చి పాసర్లపూడి. ఇక్కడికి చేరుకోవాలంటే మనం ముందుగా వైనతేయ గోదావరి పాయను దాటాలి. ఇక్కడ ఫంట్ ఉండదు, గోదావరిపై బ్రిడ్జి ఉంటుంది. రైల్వే లైన్ కోసం ఇక్కడ ఒకటి పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవైన బ్రిడ్జిని నిర్మిస్తున్నారు. పాసర్లపూడికి సమీపంలోని అప్పనపల్లిలో వెంకటేశ్వర స్వామివారి ఆలయం చాలా ఫేమస్. అలాగే ఆదూరు గ్రామంలోని బౌద్ధ స్తూపాలు చాలా పురాతనమైనది. అలాగే ఈ ప్రాంతంలో గరాజీ అనే స్వీట్ చాలా ఫేమస్.
ఈ రహదారి మొత్తం కొబ్బరి తోటల మధ్య ఉంటుంది. పాసర్లపూడి తర్వాత ఈ లైన్లో ట్రైన్ ఆగే స్టేషన్ వచ్చి జగ్గన్నపేట. ఈ ప్రాంతం మొత్తం నేచురల్ గ్యాస్ నిల్వలకు ప్రసిద్ధి చెందినది. రావులపాలెం నుండి వచ్చే బస్సులు ఈ గ్రామం మీదుగా ప్రయాణించి రాజోలు, అంతర్వేదిలు చేరుకుంటాయి. ఇప్పుడు ఈ గ్రామం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. జగ్గన్నపేట తర్వాత ఈ లైన్లో ట్రైన్ ఆగే స్టేషన్ రాజోలు. కోనసీమలో మరొక ముఖ్యమైన పట్టణం ఈ రాజోలు గ్రామం. అసలైన కోనసీమను చూడాలంటే రాజోలును తప్పక దర్శించాలి. ఇక్కడికి సమీపంలోని అంతర్వేది లక్ష్మీ నారసింహ స్వామివారి ఆలయం, పుంతలో ముసలమ్మ తల్లి ఆలయం చాలా ఫేమస్. అలాగే దిండి రిసార్ట్స్ కూడా ఈ ప్రాంతంలో బాగా ఫేమస్. ఇప్పుడు ఒకసారి రాజోలు ఎలా ఉందో చూద్దాం. రాజోలు తర్వాత ఈ లైన్లో ట్రైన్ ఆగే స్టేషన్ వచ్చి చించినాడ. ఇది వచ్చి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంటుంది. ఇక్కడ కూడా రిసార్ట్స్ చాలా ఉంటాయి. చించినాడ చేరుకోవడానికి వశిష్ఠ గోదావరిపై ఒకటి పాయింట్ మూడు కిలోమీటర్ల బ్రిడ్జిని నిర్మిస్తున్నారు. దూరంగా కనిపిస్తున్నది రైల్వే బ్రిడ్జ్ నిర్మాణాలు. రాజోలు తర్వాత ఈ లైన్లో ట్రైన్ ఆగే స్టేషన్ వచ్చి చించినాడ. చించినాడ తర్వాత ఈ లైన్లో ట్రైన్ ఆగే స్టేషన్ వచ్చి నర్సపూర్. ఈ రైల్వే లైన్ కోటిపల్లి నుండి నర్సపూర్ వరకు మొత్తం యాభై ఏడు కిలోమీటర్లు ఉంటుంది.
ఇక చివరిగా ఇది వచ్చి నర్సాపూర్ రైల్వే స్టేషన్. Kotipalli నుండి బయలుదేరి నర్సాపూర్ రైల్వే స్టేషన్ చేరుకోవడంతో మన కోనసీమ రైల్వే లైన్ జర్నీ పూర్తయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.